హాయ్ ఫ్రెండ్స్, మీషోలో Catalogue ఎలా అప్లోడ్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. దానికోసం ఫస్ట్ మీరు ఏదైతే ప్రోడక్ట్ని మీషోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో దానిని మంచిగా ఈ విధంగా ఫొటోస్ తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మీషో సప్లయర్ ప్యానెల్లో లాగిన్ అయ్యి Catalogue అప్లోడ్స్ని క్లిక్ చేయాలి. ఈ Catalogue అప్లోడ్స్ క్లిక్ చేయగానే మీకు 2 ఆప్షన్స్ కనిపిస్తాయి, add catalogue in bulk, add single catalogue. Bulk అంటే ఏంటంటే మనకు ఒక ఎక్సెల్ షీట్ వస్తుంది, అది మనం డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా నాకు కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, అందుకని నేను సింగిల్ క్యాటలాగ్ని చూస్ చేసుకుంటాను. అండ్ సింగిల్ క్యాటలాగ్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్, అంటే మనం ఒక ప్రోడక్ట్ని సెల్ చేస్తే మనకి ఎంతైతే అమౌంట్ meesho వాళ్ళు బ్యాంక్లో వేస్తారో అది కూడా మనకి కనిపిస్తుంది. సో అందుకోసమని సింగిల్ క్యాటలాగ్ని చూస్ చేసుకుంటే బెటర్. అండ్ ఈ వీడియోలో కూడా నేను సింగిల్ Catalogue ఎలా అప్లోడ్ చేయాలి అనేది చూపించబోతున్నాను. So first add single catalogue మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ మీ ప్రోడక్ట్ ఏదైతే అది సెర్చ్ చేయాలి. నేను దియాస్ సెల్ చేద్దాం అనుకుంటున్నాను. సో దియాస్ అని సెర్చ్ చేశాను. సెర్చ్ చేయగానే ఈ కేటగిరీ వచ్చింది, దియాస్ అండ్ ల్యాంటర్న్స్. ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ప్రోడక్ట్ ఇమేజెస్ మీద క్లిక్ చేస్తే మనం ఏదైతే ఇంతకు ముందు ఇమేజెస్ తీసి పెట్టుకున్నామో మన ప్రోడక్ట్ది అది అప్లోడ్ చేయాలి. సో యాడ్ ప్రోడక్ట్ ఇమేజెస్, ఇది మనం అప్లోడ్ చేసినాక ఇక్కడ మనకి సైడ్లో ఎలాంటి ఇమేజెస్ అలౌ చేయదు meesho అనేది ఇక్కడ ఉంటుంది. అంటే దీని మీద ఇలా వాటర్ మార్క్స్ ఉండకూడదు, ఫేక్ బ్రాండింగ్ ఉండకూడదు, దీని మీద ప్రైస్ ఉండకూడదు, ఇమేజ్ ఇట్లా పిక్సెల్గా ఉండకూడదు, ఇన్వర్ట్ చేసి ఉండకూడదు, అండ్ బ్లర్గా ఉండకూడదు, హాఫ్ ఇమేజ్ మాత్రమే ఉండకూడదు, జూమ్ చేసి ఉండకూడదు, అదే ప్రాపర్టీస్తో ఉండకూడదు, అండ్ ఆ ఇమేజ్ మీద ఏమీ టెక్స్ట్ ఉండకూడదు. సో మీరు కొన్నిసార్లు meesho ఓపెన్ చేసినప్పుడు కొన్ని ప్రోడక్ట్ ఇమేజెస్ మీద ప్యాక్ ఆఫ్ 20 అట్లా రాసి ఉంటాయి. యాక్చువల్గా అది కూడా అలౌ లేదు. సో ఫస్ట్ మీకు క్వాలిటీ చెక్ పాస్ అయిపోయి ఆ ప్రోడక్ట్ మీకు లిస్ట్ అయినా సరే తర్వాత ఆ ప్రోడక్ట్ని వాళ్ళు బ్లాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అలా లేకుండా ఫ్రంట్ ఇమేజ్ అనేది ఇలా క్లియర్గా దాని మీద ఏం టెక్స్ట్ అది లేకుండా చూసుకుంటే చాలా బెటర్. నెక్స్ట్ కంటిన్యూ క్లిక్ చేయాలి. అండ్ ఈ ఇమేజ్ గురించి నేను ఇంకో విషయం చెప్పాలి, ఏదైతే meesho మెన్షన్ చేయలేదో ఆ విషయం. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ ఇమేజ్లో నేను ప్యాక్ ఆఫ్ 12 దియాస్ నేను అమ్ముతుంటే ఈ ఇమేజ్లో కూడా 12 దియాస్ ఉండాలి. లేదు అంటే ఒక్కొక్కసారి వాళ్ళు image quantity not matching with the described quantity, అంటే మన ఇమేజ్లో ఉన్న నెంబర్ ఆఫ్ దియాస్ మనం డిస్క్రైబ్ చేసిన దానిలో ఉన్న దియాస్ మ్యాచ్ అవ్వలేదని కూడా ఒక్కొక్కసారి వాళ్ళు బ్లాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా నాకు జరిగింది, అందుకనే నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో నెక్స్ట్ వచ్చేసి వెయిట్. ఫస్ట్ మనం వెయిట్ ఫిల్ చేయాలి. 100 గ్రామ్స్ ఇచ్చాను. ఈ స్టైల్ are product ID అనేది ఆప్షనల్, మనం ఫిల్ చేయవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి యూనిక్ దివాళీ దియాస్ అని పెడుతున్నాను నేను. Next size, free size, apply. Apply click చేయగానే మనకి ఇది కనిపిస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం మీషోలో ఏ ప్రైస్ పెడుతున్నామో అదన్నీ ఇక్కడ పెట్టాలి. సో ఫస్ట్ వచ్చేసి meesho ప్రైస్. సో మీరు ఒక ప్రోడక్ట్ 50 రూపీస్కి కొంటే దాని మార్జిన్ మీరు యాడ్ చేసుకొని, ఫర్ సపోజ్ మీరు 10 రూపీస్ మార్జిన్ యాడ్ చేసుకున్నారా, 20 రూపీస్ మార్జిన్ యాడ్ చేసుకున్నారా, సో అది యాడ్ చేసి మీరు meesho ప్రైస్ పెట్టాలి. సపోజ్ 130 రూపీస్ నేను పెడుతున్నాను. నెక్స్ట్ ఇక్కడ wrong or defective product price వచ్చేస్తుంది. ఇది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఈ wrong or defective return price ఏంటంటే, ఈ ప్రైస్తో ఎవరైనా యూజర్ మీ ప్రోడక్ట్ని కొంటే వాళ్ళు ఓన్లీ రాంగ్ అని డిఫెక్టివ్ ప్రోడక్ట్స్ మాత్రమే రిటర్న్ చేయగలరు, వేరే ఏ రీజన్తో మీకు రిటర్న్ చేయలేరు. సో దీనివల్ల మీకు రిటర్న్స్ అనేవి చాలా తగ్గుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఎంఆర్పి. ఎంఆర్పి అనేది ఎప్పుడు meesho ప్రైస్ కన్నా ఎక్కువ ఉండాలి. Next inventory. ఈ ప్రోడక్ట్ మీ దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. సపోజ్ 10 యూనిట్స్ ఉంది అంటే 10. నెక్స్ట్ SKU ID అనేది ఆప్షనల్. కిందకు వచ్చేస్తే ఇక్కడ ప్రోడక్ట్ డీటెయిల్స్. ఇక్కడ meesho రికమెండేషన్ వస్తుంది. సో మనం ఆ రికమెండేషన్ తీసుకొని దానిలో ఏమైనా చేంజ్ చేయాల్సిన ఆప్షన్స్ ఉంటే చేంజ్ చేయొచ్చు. Colour brown, material plastic, net quantity 12, packaging breadth, height, length, breadth, height, length, weight. Next వచ్చేసి ఇక్కడ country of origin India and manufacture details and packing details ఎవరైనా ఉంటే పెట్టచ్చు, లేదా సెల్ఫ్ అని పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్. ఈ డిస్క్రిప్షన్లో మీ ప్రోడక్ట్ రిలేటెడ్ కీవర్డ్స్ అన్ని యాడ్ చేయండి. సో మీరు ఎన్ని ఎక్కువ కీవర్డ్స్ యాడ్ చేస్తే యూజర్ ఒక ప్రోడక్ట్ గురించి సెర్చ్ చేసినప్పుడు సెర్చ్ రిజల్ట్స్లో మీ ప్రోడక్ట్ వచ్చే స్కోప్ అంత ఎక్కువ ఉంటుంది. సో రిలేటెడ్గా ఉన్న కీవర్డ్స్ అన్ని యాడ్ చేయండి. Water sensor, diyas, Diwali decoration, safe for kids and pets, ప్లాస్టిక్ దియాస్, ఇలా దాని రిలేటెడ్ కీవర్డ్స్ అన్ని యాడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మీరు చూసినట్టయితే bank settlement break down. So మీరు meesho ప్రైస్ 130 పెడితే దానిలో ట్యాక్స్ కట్ చేసుకొని మీ బ్యాంక్ అకౌంట్లో మీకు వచ్చే ప్రైస్ ఎంత అంటే 116.66. ఓకే, నెక్స్ట్ ఇది చూసినట్లయితే 203 అని కనిపిస్తుంది కదా, ఇది యూజర్కి కనిపించే ప్రైస్. సపోజ్ నేను 130 రూపీస్ meesho ప్రైస్ పెడితే దానికి 73 షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేసి యూజర్కి 203 చూపిస్తుంది మీషోలో. ఈ 73 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సెల్లర్ దగ్గర నుంచి పడదండి, యూజర్కే పడుతుంది.
ఈ విధంగా మనం Catalogue అప్లోడ్ చేయగానే క్వాలిటీ చెక్ అనేది ఉంటుంది. సో ఆ క్వాలిటీ చెక్ పాస్ అయితే మనకి మీషోలో ప్రోడక్ట్ అనేది లిస్ట్ అవుతుంది. ఇదండి మీషోలో Catalogue అప్లోడ్ చేసే విధానం. Thank you for watching the video. Please like, share and subscribe to my channel.